Hi friends, good morning అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో ఇష్టాలు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఈ రోజు అయితే టమాటా తోట కలుస్తున్నాము. ఇంకా అత్తమ్మ, నేను, మామ ముగ్గురం కలిసి టమాటా తోట కలుస్తున్నాము.
నిన్న కలిసిన మొక్కలకు వాటర్ వేయాలన్నామా?
వేయాలి మరి, ఆరిపోవా ఏరు కదిలి.
వేస్తా.
నీకు ఇట్లా అవతల వస్తే అయిపోయింది మరి.
ఇప్పుడైతే వడ్లు నేర్పుదామని వడ్ల కుప్ప అయితే తెరిచిన, ఇంకా వర్షం వచ్చినట్లు అనిపిస్తుంది. సన్న సన్నం చినుకులాగా అక్కడొకటి ఇక్కడొకటి పడుతుంది.
అవును డాడీ, వాన వస్తుంది.
వర్షం వస్తుందా పోతుందా తెలుస్తలేదు. ఏం చేస్తున్నావు?
మందు కొంచెం అవుతున్నా టమాటా తోట చేయడానికి.
మందు కూడా అవుతున్నావు. కుప్ప పైన తెరిచిన వర్షం వచ్చినట్లు అనిపిస్తుంది. ఇంకో చినుకులు పడుతున్నాయి ఒక్కొక్కటి ఒకటి.
అవును.
కప్పాలనేమో మళ్ళా
మరి కప్పాలనా ఎట్లా, ఎండబోద్దునా?
కొంచెం అయితే వలగొట్టు, ఏమో వస్తుందో రాదో తెలియదు కదా.
అయితే ఇట్లే ఉండన్నా, నేర్పకుండా ఇట్లే ఉంచుతా. వర్షం వచ్చేటట్లు ఉంటే కప్పేస్తాం. మరి నేను కూడా ఆడికి వస్తా మరి.
సరే సరే.
కాబట్టి టమాటా చెట్లకు మందు వేస్తున్నావా ఇప్పుడు?
అవును, కలిసేది అయిపోయింది. దంతా పట్టిన కాడికి కలిసినాము.
కలిచేది అయిపోయింది, ఇప్పుడు మందు వేస్తున్నావు అన్నట్టు. ఓకేపా, నేను వస్తాను. ఏం చేస్తారు మీరు ఇప్పుడు?
చెట్లకు మందు వేస్తున్నాం.
టమాటా చెట్లకు మందు వేస్తారా?
ముగ్గురు వేసురు నాయన మంది ఈరోజు. ఎండ వస్తుందని తొందర తొందరగా వేసి అక్కడ వెళ్ళి
నీళ్ళు ఎండ వస్తుంది, నీళ్ళు ఉడికిపోతాయి,
తొందర మందు వేసి వాటర్ వేస్తే అయిపోతుందనా.
చెట్లు చచ్చిపోతాయి లేకపోతే.
మొక్కలు ఎండకు కలిసిరు కాబట్టి వాడిపోతాయి కదా, తొందరగా మందు వేసి వాటర్ పెడితే మొక్కలు బాగుంటాయని.
ఉంటుందానా?
రోజు ఇట్లా పనిచేసి మన చేను దగ్గర ఏం పని మిగలదు కానీ ఆయన
నీళ్ళు
రెండు రోజుల పని అయిపోతుంది, మొత్తం మొత్తనే కూర్చోవాల్సి వస్తుంది కదా. సరిపోతుందా నాయన మందు?
కొటాంలో కాస్తుంది ఆపలేదు.
ఉంది షెడ్లా.
ఇంక ఉందా? షెడ్ దగ్గర ఉందా? ఓకే కానీ నేను వాటర్ వేసుకొస్తున్నా, మీరు ఫాస్ట్ ఫాస్ట్గా మందు వేస్తూనే ఉండాలి.
ఇంత తీసుకురా,
సరే,
ఆర్డర్ వేసుకొని ఆ మందు తీసుకురా పోయి.
మందు తీసుకొస్తా, షెడ్యూల్ ఉంది.
తెస్తా. ఇంకొక కొన్ని పైపులు చేంజ్ చేసి పోతా వాటర్.
సరే,
అమ్మ అన్నం తినడానికి చేతులు కడుక్కుంటుంది ఇక్కడ. ఇంకా ఇటు సైడ్ ఏమో స్వప్న వడ్లు నెరుపుతుంది. ఒట్టిగున్నాయి ఎట్లున్నాయి చూడు,
ఒకటేనే ఉన్నట్టున్నాయి.
చూడు కొరికి చూడు, నాకు కొరికి.
సౌండ్ వస్తున్నాయి.
అవును సౌండ్ వస్తున్నాయే, గలగల అంటున్నాయి. కొరికి చూడు, ఒకటే రెండు
ఒకటేనే ఉన్నాయి.
లోపల నుంచి తీసుకున్నావు కూడా కదా. చూడు ఓకే పట్టుమంటున్నాయి. ఆరిని నింపుకోమే కానీ
జర్ర గాలి తగలని.
ఏం చేద్దామంటే కుప్ప ఉంది కదా, నువ్వు ఇట్లా ఎట్లా ఇట్లా పక్కకు అంటున్నావు కదా, అట్లా అన్ని పక్కకంటే కొంచెం గాలి తగులుతాయి. ఏమన్నా ఒక విత్తనం ఆరిపోతుంటే అది ఆరిపోతుంది.
మనం అన్నం తినే లోపల జర గాలి తగులుతుంది.
సౌండ్ వింటున్నావా?
ఏంటి?
వానమోగుల సౌండ్ ఎట్లా వస్తుంది? ఉరిమినట్లు లైట్గా జుయ్యి జయ్యి అంటుంది. ఇదేంటిది? అది ఏరోప్లేన్ సౌండ్ కానీ ఇంతకుముందు వచ్చింది. ఇదేం సౌండ్? ఏరోప్లేన్ది కదా, ఇంతకుముందు ఉరిమినట్టు వచ్చింది.
అవును,
ఎండ లేదు అందుకే వర్షం వచ్చే సూచన ఉంది.
అందుకే కొంచెం అంత
మనం లైట్గా ఇట్లా అనేసి అన్నం తిందాము, తినేసి వచ్చి సంచులు దన దన సంచులు నింపేసి ఆటోలు వేసుకొని తీసుకొని పోతే అయిపోతుంది. మిల్లు దగ్గర వేసి వస్తా. అంత లోపల పొయ్యిలో కట్టెలు లేవన్నావు కదా, పొయ్యిల కట్టెలు చూసుకోండి మీరు, నువ్వు నాయన అమ్మ.
మిల్లు దగ్గర వేస్తే
నేను వడ్లేసి వచ్చేసరికి తర్వాత పొయ్యిల కట్టెలు తీసుకొని అందరం ఇంటికి వెళ్ళిపోతే అయిపోతుంది. కానీ మంచి చాటను ఆవులు పగలగొట్టినాయి. స్వప్న దగ్గర ఒక్క దగ్గరనే మంచి చాట ఉంది. ఎన్ని చాటలు పగలగొట్టినాం చేను దగ్గర?
మూడు.
ఈసారి మూడు మూడు చాటలు ఆవులు తొక్కేసినాయి. మొత్తం అన్నిట్లే పర్రిలిచ్చిపోయినాయి. ఒక్క చాటనే అది ఇంటి దగ్గర ఉంది కాబట్టి బాగున్నది. ఓకే, వీడియో పక్కకెట్టి ఇంకా నేను నేర్పుతా. ఇంకా ఇప్పుడు వీడియోలు ఏమవుతుందంటే నువ్వు వర్క్ చేస్తుంటే నేను వీడియో తీయగలుగుతున్నా కాబట్టి నీ పని మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు నేను చేసే పని, ఇప్పుడు వీడియో ఆఫ్ చేసినాక నేను చేస్తా పని, ఆ పని ఎవరు రికార్డ్ చేస్తారు? కాదు కదా, అది రికార్డ్ కాదు. ఇక ఏం చేస్తున్నారమ్మా ఈరోజు?
బజ్జీలు చేస్తూ
బజ్జీలు చేస్తున్నారా?
ఆనపడ్డది.
స్వప్న అయితే ఇక్కడ బజ్జీలు అయితే వేస్తుంది. ఈరోజు వర్షం పడింది కదా, అందుకు బజ్జీలు అయితే వేస్తుంది. ఇప్పుడు తడిసిపోయారా అమ్మ మీరు చేను దగ్గర వర్షానికి? నేను వడ్లేసుకొచ్చినప్పుడు
అది మంచిగా లేదు కదా జరగటం
షెడ్ అంతా అన్నీ చినిగిపోయినాయి కదమ్మా,
గట్లే వచ్చింది.
అన్నీ చినిగిపోయినాయి. అవన్నీ మళ్ళీ రిపేర్ చేయాలమ్మా షెడ్ దగ్గర. ఆ బట్టలు వర్షం లోపలికి రాకుండా అవి కట్టినింటిం కదా ఇంతకుముందు, అవన్నీ పోయినాయి.
అంతా కట్టాలి మళ్ళా, కట్టాలి లోపల నీట్గా మంచిగా చేసుకోవాలి.
లోపల నీట్గా మంచిగా చేసుకోవాలి. వర్షం వచ్చినా మనం చేను దగ్గర సేఫ్టీగా ఉండేటట్టు, వర్షానికి తడవకుండా. ఇక్కడ నుంచి మొత్తం వర్షాలు స్టార్ట్ అవుతాయి కదరా, జాగ్రత్తగా పెట్టుకోవాలంతా చేను దగ్గర షెడ్డుకు మొత్తం అంతా.
అవును.
అది గ్రీన్ది క్లాత్ కట్టినాం ఇంతకుముందు, అలాంటిది ఇంకోటి ఉంది క్లాత్ కొత్తది, అది కట్టేసుకోవాలి.
ఆ, ఆ, అది కట్టాలి. అది మనది నల్లపాడం గినంగా చినిగిపోయింది.
ఇంటి దగ్గర ఏమన్నా వర్షం అసలు చెట్లన్నీ ఊగుతున్నాయి, వర్షం సౌండే బీభత్సంగా వస్తుంది.
ఆ. ఉహు. చేను దగ్గర
భయం భయం అయ్యేటట్లు కొడుతుంది వర్షం.
చేను దగ్గర అయినా బాగానే కొట్టింది.
ఫస్ట్ టైం చూసిన అంత అట్లాంటి వర్షం ఈరోజు ఇంటి దగ్గర. చేను దగ్గర కూడా అట్లే పడింది కదా.
ఆహా. అవును, వర్షం పడినప్పుడు.
నేను వడ్ల సంచులు వేసుకొని వస్తున్న ఆటోలో గా వర్షం విపరీతంగా, ఆటోనే వెనక్కి నెట్టేటట్లు వస్తుంది వర్షం, గాలి వర్షం.
ఆహా.
అయినాయా
ఆ,
సొడ వేయలేవా? చిన్న చిన్నగా అయినాయి.
వేసిన
ఇంత చిన్నగా వేసినావు.
మిరపకాయలు చిన్నగా ఉన్నాయి.
మిరపకాయలు చిన్న ఉంది అట్లానే చిన్న చిన్న వేసిన.
ఆహా, అరే పచ్చిమిర్చి చిన్న ఉందా? సర్లే సర్లే, కానీ
అదే ఎర్ర ఇది పెద్ద ఒకటి పొడుగు
ఇవి వేతున్నా,
రెండు వేసినా పర్లేదు, ఏం కాదు.
పొడుపు పొడుగు చూసి ఇక లేవా గవి?
ఇవే ఉన్నాయి.
పచ్చిమిర్చి కారం ఉంటుందని చిన్నది తెచ్చినావు కామా మొన్న.
ఎనభై.
ఎట్లా కిలో
ఇప్పుడా?
మిర్చి? ఎట్లా కిలో అమ్మా?
ఇప్పుడు అడగకపోతే నేను కానీ
మొన్న అంగళ్ళు ఎట్లా కిలో ఉన్నాయమ్మ?
ఎనిమిది వందలకు మనమంట.
ఆహా, అయితే ఎనభై రూపాయల కిలో అమ్మ. ఎనభై రూపాయల కిలో అంటే పావు కిలో ఇరవై రూపాయలు.
ఇప్పుడు ఆమె కిరాత్ మనం చెప్తాం.
మంచి రేటు ఉందమ్మా మిర్చి పెట్టిన వాళ్ళకు, అస్సలు నష్టం లేదు, మంచి లాభాలు ఉన్నాయి మిర్చిలో.
ఆమె తెచ్చింది పండ్ల పండ్లు.
మనము స్టార్టింగ్లో వరి కన్నా ముందు మిర్చే పెడుతుంటాం ఆమె ఎప్పుడు. ఈ మధ్యలోనే టమాటాను సెలెక్ట్ చేసుకున్నాం.
అవి దిగాయి పెట్టాలి మనం ఇప్పుడు.
మిర్చికి ఎప్పుడు రేటు ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు ఏంది మై
టమాటా అయిపోయిన తర్వాత మక్కలు వేసిన తర్వాత మొత్తం మిర్చే పెడదాం.
అప్పుడు కేరళ లేట్ అవుతుంది, ముందే పెట్టాలి.
ఇప్పుడే పెట్టాలనా? మరొక
ఇప్పుడు ఏందంటే ఇప్పుడు పచ్చికాయ ఎక్కువ తింటారు ఎండాకాలం బాగా.
పచ్చికాయ తింటారు. ఎండాకాలం పోయింది, వర్షాకాలం కాబట్టి పచ్చిమిర్చి తింటారు. ఎండాకాలంలోనేమో పచ్చిమిర్చి తినరు, మోషన్స్ పెడుతుందని. ఇక్కడ నుంచి తింటారు ఇక. ఇడికెళ్ళి వర్షాలు స్టార్ట్ అవుతుంటాయి.
అయినా అంత రేటు ఉండదు ఎండాకాలం ఉన్నా కానీ
ఈ చలికి పచ్చిమిర్చి తినాలనిపిస్తుంది అమ్మ, కొంచెం వేడి కదా, కారం కారం ఉంటుంది కదా, పచ్చిమిర్చి మంచి డిమాండ్లు ఉంటుంది ఇప్పుడు.
కిలోలు కిలోలు కొంటారు ఇప్పుడు.
సెకండ్ టైం తీస్తావా మళ్ళీ ఒకసారి?
తీయలేను ఒకటే సార్.
ఒకటేసారా? చిట్టి చిట్టి బజ్జీలు అయినాయి,
అదే మిరపకాయలు చిన్నగా అన్నందుకు అవి.
చిన్నగా వస్తున్నాయి అన్నట్టు. ఓకే, కట్టెలు కూడా ఇరవై ఈరోజు వర్షానికి మంచి మంచి కట్టెలని తడిచిపోయినాయి చేను దగ్గర నుంచి తీసుకొద్దామంటే. ఇంకా వర్షానికి కోసినాం కాబట్టి ఏం కాలేదు అనుకో, వర్షం పడినా మనకు నష్టం కాలేదు, కానీ ఇంకా లాభం అవుతుంది. వీడికి ఎన్ని వర్షాలు పడితే అంత మంచిది.
అంత మంచిగా. ఈరోజు మన టమాటా తోటకు మంచిగా అయింది మందు వేసినందుకు.
మీరు మందేసిర్రు, టమాటా తోటకి వర్షం వచ్చేసింది.
అవును.
మనం పెట్టే వాటర్ ఏమో ఒక మోస్తరుగా ఉంటుంది, వర్షం వాటర్ ఏమో ఫుల్ ఉంటాయి. అట్లా
చెట్లు మంచిగా అవుతాయి కలిసినందుకు లేకుండా.
వర్షం వాటర్లో ఏమేమి లవణాలు అట్లాంటివి లేకుంటాయి కదా, ఇంకా మొక్కలు మంచి మంచిగా గ్రోత్ వస్తాయి అన్నట్టు.
ఆహా.
మన బోర్ వాటర్కి వర్షం వాటర్కి చాలా తేడా. వర్షం వాటర్కి ఏవైనా సరే మొక్కలు గ్రోత్ బాగా హై స్పీడ్గా వస్తాయి. మనం పెట్టే వాటర్కి అట్లా రావు. మనం పెట్టే వాటర్లో అన్నీ అవి ఇవి కలిసి ఉంటాయి.
ఇతని వల్ల మిరప చెట్లు పెట్టేది.
రెండు మళ్ళు టమాటా పెట్టినాం కదమ్మా, మనం ఏం చేసేదంటే ఒక మడిలో టమాటా పెట్టి ఒక మడిలో మిర్చి పెడితే టమాటా మిర్చి మనకు సెట్ అవుతుండే.
ఇతర మా కానుగ చెట్టు కాడ మడి అన్నీ ఎట్లా అయితే నేను మిరపకాయలు.
అవతల సైడ్ మళ్ళీ టమ్ మిర్చి పెట్టేదండి. ముందు మిర్చి పెడుతుంటే సూపర్ అవుతుండే కదమ్మా. అట్లా
అది జర భూమి సన్ననేల భూమి లేకున్నది.
ఇసుక పొలం లాగా దుబ్బ ఉంటుంది అందులో, ఉల్లిగడ్డ అయితే అందులో అయితే మంచిగా పోతుంది అన్నట్టు.
ఉల్లిగడ్డ అందులోనే పెట్టాలి చూడండి.
ఇప్పుడు జర మంచిగా అయినట్లున్నాయిరా సెకండ్ టైంలో.
మంట తీయద్దామా,
తీయది.
ఏమైంది, మంట ఎక్కువ ఉందా?
నూనె చాలా కాగింది, వేసి రావడే బజ్జీలు కాలుతున్నాయి, లోపల ఉడకవు.
ముక్కు పైన ఏమో అంటిందిరా నీకు? ఓకే ఓకే, పిండి కావచ్చు.
పిండి ఏమో.
అవి ఒకటి ఒకటి ఇట్లా వెయ్యి.
ఇప్పటి నుంచి వర్షాలు పడితే అయిపోతుంది. వర్షాలు పడితే చాలు మనకు ఇంకా వేడివేడిగా ఏదైనా చేసుకొని తినాలని ఆలోచన వస్తుంటుంది కదా.
అవును.
మిర్చీలు కానీ బజ్జీలు కానీ, లేదంటే ఇంట్లో శనగలు కానీ కందులు కానీ బెబ్బర్లు కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే అవి వేయించుకొని తిందామా, లేకపోతే బజ్జీలు చేసుకొని తిందామా, ఏదో ఒకటి వేడివేడిగా చేసుకొని తిందామని ఆలోచన వస్తుంది.
ఉమ్. ఉమ్.
మక్క బట్టలు ఉంటే అవి కాల్చుకొని తినాలనిపిస్తుంది.
ఆ,
అట్లా చూడకు, వేయి పిండి వ్యాన్ పట్టు.
మెల్లగా జాగ్రత్తగా.
ఉల్లిగడ్డ కాయలు
ఎందుకమ్మ ఉల్లిగడ్డ?
మెల్లగా కలిపింత.
ఉల్లిగడ్డ ఎవరు కట్ చేస్తారు?
నాయన కట్ చేస్తుండు.
నాయన కట్ చేస్తుండా? వంటకు లేట్ అయిందని <laughs> మీరు పొయ్యి దగ్గర ఉన్నారు, నాయనతో ఉల్లిగడ్డ కట్ చేపిస్తారా?
ఆ.
ఎడ కట్ చేస్తున్నా ఆయన?
బయట.
బయట కట్ చేస్తుండా? నేను చూడకపోతే సరే చూస్తా ఒకసారి ఎట్లా కట్ చేస్తుండో. చాకుతోట ఇలా పిట్టతోట?
ఇలా బిడ్డతోని.
అయిపోయిందా నాయన ఉల్లిగడ్డ కట్ చేయడం?
అయిపోయింది, కోస్తాయి.
నువ్వు కట్ చేస్తున్నావు నాయన ఉల్లిగడ్డ. దేనికోసం అంటే ఉల్లిగడ్డ?
ఉల్లిగడ్డలు చేస్తారంట.
బజ్జీలకా? చాలా కట్ చేసినావు నాయన ఇంతగానో. మేము ఏం కూర చేస్తారంటే ఇప్పుడు?
బజ్జీలకు కావాలి, కూరకు కావాలిగా. ఏం కూర చేస్తారు?
ఈ చిన్న చిన్న పేడగడ్డ కూడా మస్తులు ఉంది నాయన, మంచి మంచిగా ఉంది. చిన్న పేడ అయినా కూడా కలర్ బాగుంది, గడ్డ కూడా బాగుంది.
మంచిగా ఉంది గడ్డ,
ఈ చిన్నది కోసుకోనికి కొంచెం రిస్క్ అవుతుంది కానీ టేస్ట్ బాగుంది ఆయన. చిన్న గడ్డ కలర్ బాగుంది.
టేస్ట్ ఉన్నది, కలర్ బాగుంది, వదులుతుంది సంసారానికి,
అదే కొంచెం మంచిగా ఉంటుంది.
సంసారానికి మంచిగా ఉంటుంది.
ఒప్పుకొని కట్ చేయాలన్నాడు. చిన్నగా ఉంటే కొంచెం లేట్ అవుతుంది కానీ కట్ చేయాలి.
కట్ చేయాలి.
ఏం చేస్తున్నావు బాబు నువ్వు? వర్షిత్ బాబు గేమ్ ఆడుతున్నావు? ఎప్పుడు గేమ్సే నా నీకు? ఇంకా
మొన్న దూరం పెట్టావు.
నెట్ పెట్టాలా? వైఫై కనెక్ట్ చేయాలి దానికి. అయిపోయింది. ఏం ఏం కర్రీ చేస్తావు? ఉల్లిగడ్డ చాలా కట్ చేస్తున్నాను.
వంకాయ కర్రీ చేస్తా.
వంకాయ కర్రీ. ఓకే
ఇది ఒక టేస్ట్ చూడు కొంచెం.
చూడమ్మా, తిని చూడమ్మా.
పెట్టాలి.
అమ్మ తిని చూడమ్మా. తీసినావా?
కాలుతున్నాయి కదా.
మెల్లగా. బాగుంది.
ఏమైనా తక్కువ ఉందా?
సాల్ట్ కొద్దిగా తక్కువ ఉన్నట్లు అనిపిస్తుంది నాకైతే.
ఆహా.
తక్కువ తక్కువ ఉంటేనే బాగాలే.
ఉప్పు
ఉప్పు ఉప్పు కొంచెం తక్కువ అనిపిస్తుందమ్మా నాకైతే.
ఏదైనా కొంచెం
ఉప్పు వేయరా, ఉప్పు నాకండి.
కొద్దిగా కొద్ది తినమ్మా. ఏమో నాకే తక్కువ అనిపిస్తుంది, నువ్వు తిని చూసే కదా. నేను ఉప్పు కొద్దిగా ఎక్కువనే తింటా కదా.
కొంచెం
కొద్దిగా అమ్మ స్వప్న
నాడు ఉప్పు లేకపోతే తక్కువనే ఉండదు,
తెచ్చిస్తా, తిని చూడు
తక్కువనే ఉండదు.
ఎట్లా అనిపిస్తుంది నీకు?
కొంచెం లైట్గా.
లైట్గా తక్కువ ఉంది కదా, సరే తెస్తా. ఉప్పు డబ్బా ఏడుంది? కిచెన్లో ఉందా?
ఆడు.
ఉప్పు ఈయన సరిపోయినట్టుంది.
సరిపోయినట్లుందా నీకు? సరిపోయినట్టుంటే ఏమొద్దు, పెద్దగా తేడా ఏమనిపిస్తలేదు, బాగానే అనిపిస్తుంది. లైట్గా కొంచెమే చిటికెడంతే, ఈ చిటికెడంత.
మిరప్పొడి వేసినావా?
కొంచెం
ఓకే,
మిరప్పొడి
మిరపొడి వేసిన,
వెయ్యాలి పొడి.
ఇంకొంచెం చిటికెడంతే ఏం కాదు.
ఎక్కువ అవుతుంది బాబు.
సరే ఓకే, నీ ఇష్టం.
కూర ఎప్పుడు అవుతుందమ్మా?
తొమ్మిది అవుతుందమ్మా టైం ఇప్పుడు. బజ్జీలు అవుతున్నాయి, చపాతీలు చేసినావారా?
చపాతీ చేసిన, అన్నం అయింది, బజ్జీలు చేస్తున్నా.
చపాతీలే ఇక్కడ పెట్టినావా? ఓకే.
నేను వంకాయలు
చేను దగ్గరకు వెళ్ళి వచ్చిన తర్వాత చపాతీలు చేసింది స్వప్న ఫస్ట్. చపాతీలు చేసిన తర్వాత ఇప్పుడైతే ఇంకా బజ్జీలు పెట్టుకుంది. ఓకే, ఇంకా కర్రీ చేసేది ఉంది. అన్నం అయితే అయింది కదా,
అన్నం అయింది, చపాతీ అయింది.
ఏమో కాదు, ఇప్పుడు ఏమేం కావాలి గుత్తొంకాయ అంటే?
మిర్చి అవుతుంది ఇప్పుడు.
గుత్తొంకాయనా మసాలా అత్తమా?
గుత్తొంకాయ వేస్తావా?
ఏం లేదు, మామూలు వంకాయ చేసిన.
టైం సెట్ కాదు కదా ఇప్పుడు, టైం లేదు.
అవును.
ఓకే, ఈరోజు మా వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.
Thank you.
Bye bye.